ఈరోజు నేను మీకు ఏఐ టెక్నాలజీని యూస్ చేసుకుని మనీ ఎలా ఎర్న్ చేసుకోవచ్చో ఒక ఏఐ టూల్ గురించి అయితే చెప్తాను. ఇవాళ మన యూట్యూబ్ కంటెంట్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అనేవి బాగా ఎక్కువ పాపులర్ అవుతున్నాయి. దానికి ఉచితంగా కేవలం మీకు టెక్స్ట్ ప్రాంప్ట్ ఇస్తే దాని నుంచి స్క్రిప్ట్ జనరేట్ చేసుకుని దాని నుంచి మనం వీడియోస్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. జనరేట్ చేసుకునే కంటెంట్ ఇంగ్లీష్ భాషే కాదు, మన తెలుగు భాషలో కూడా రియలిస్టిక్గా ప్రజెంట్ చేసినట్టుగా వీడియోస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. దాని నుంచి మీరు ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక షార్ట్స్ కింద అప్లోడ్ చేసుకుని వైరల్ నిష్ ఏదైతే ఉందో మీ పర్టికులర్గా ఒక డొమైన్ సెలెక్ట్ చేసుకుని వీడియోస్ అయితే ఉచితంగా ఏఐతో జనరేట్ చేసుకోవచ్చు. మరి ఆ ఏఐ టూల్ అంటే పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools telugu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools telugu. ఫస్ట్ అయితే నేను మీకు ఒక వీడియో అయితే చూపిస్తాను. నేను ఏఐ టూల్తో జనరేట్ చేసిన వీడియో ఒకసారి అయితే ప్లే చేస్తాను చూడండి.
పండ్లు, కూరగాయలు, సన్నని ప్రోటీన్లు, మొత్తం ధాన్యాలు ఆహారంలో చేర్చండి మరియు తగినంత నీరు త్రాగండి. Regular exercise.
ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ వీడియోని నేను ఏఐతో క్రియేట్ చేశాను. బట్ మీరు సరిగ్గా గమనిస్తే మాట్లాడుతున్న అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఇంచుమించుగా లిప్ కూడా తెలుగు భాష కూడా సింక్ అవుతుంది. సో మనం అంత రియలిస్టిక్గా అయితే వీడియోస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఆ వీడియోని మనం ఎలా క్రియేట్ చేస్తానో మీకైతే స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. ఫస్ట్ మీరు studio.nero.ai అనే ఒక వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు అయితే ఇనీషియల్గా అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు సైన్ అప్ ఆప్షన్స్ కనిపిస్తాయి, Apple, Facebook, sign up with Google అని. మీరు డైరెక్ట్ మీ Google account, Gmail ID account ఉంటుంది కాబట్టి డైరెక్ట్ గూగుల్ అకౌంట్తో మీరు అకౌంట్తో మీ జీమెయిల్ ఐడితో లాగిన్ అవ్వచ్చు. లేదు మీ ఈమెయిల్ ఐడి ఉంటే మీ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి అలా కూడా అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు యూజర్ ఇంటర్ఫేస్ ఎలా కనిపిస్తుంది, మీకు ఇక్కడ generate video, text to speech అని ఒక ఆప్షన్స్ కనిపిస్తాయి. మనం క్రియేట్ ప్రాజెక్ట్ మీద సెలెక్ట్ చేయాలి. ఫస్ట్ క్రియేట్ ప్రాజెక్ట్ మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి కొన్ని ఫేసెస్ కనిపిస్తాయి. మనం ప్రజెంట్ చేసే ఎవరు కావాలి, మనం మేల్ ప్రెజెంటరా లేకపోతే ఫీమేల్ ప్రెజెంటరా, ఎవరు మీకు సూట్ అవుతారో మీ క్యారెక్టర్ తగ్గట్టుగా మీ ప్రెజెంటర్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అది ఆప్షన్స్ అనమాట. మీకు చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఉదాహరణకి నేను ఈ అమ్మాయిని సెలెక్ట్ చేశాను. ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ప్రజెంటేషన్ తర్వాత అవతార్ సెలెక్షన్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది టెక్స్ట్, మన కంటెంట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బై డిఫాల్ట్గా వచ్చి మట్లీడా 27 years Hindi language select అయింది. మనం కావాల్సింది తెలుగు లాంగ్వేజ్ కాబట్టి మన తెలుగు భాషను ఎంచుకోవాలి. కాకపోతే ఇక్కడ ఒక సమస్య ఒకటి ఉందండి. ఇక్కడ లాంగ్వేజెస్ మనం ఇచ్చుకున్న ఆ ఆడియో ఏదైతే ఉంటుందో కొన్నిసార్లు మనం సెలెక్ట్ చేసుకున్న ఆడియో తెలుగు సపోర్ట్ అవుద్ది. అందుకని మన క్లారిటీగా ఆ ఆడియో తెలుగు సపోర్ట్ అయ్యే క్యారెక్టర్ని మనం చూస్ చేసుకోవాలి. నేను ఒకసారి మీకు చూపిస్తాను ఇందులో సపోర్ట్ అయ్యే తెలుగు క్యారెక్టర్ ఏదో ఆ తెలుగు ఆడియోని సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్. సో ఇక్కడ మనం రెండు ఆప్షన్స్ ఉంటాయి మనకు, జీపీటీ స్క్రిప్ట్. ఒకసారి నేను ఆడియో సెలెక్ట్ కన్నా ముందు స్క్రిప్ట్ని ఎలా జనరేట్ చేయాలో చూపిస్తాను.
మన ఏదైనా ఒక సబ్జెక్ట్ అనుకున్నారనుకోండి, జీపీటీ స్క్రిప్ట్లోకి వెళ్ళి మీకు ఏమైనా ఒక టాపిక్ ఐడియా ఉంటే, ఉదాహరణకి బ్యూటీ టిప్స్ అని చెప్పి నేను ఎంటర్ చేసి describe your desired audience women అని చెప్పి బ్యూటీ టిప్స్ ఎంటర్ చేసి జనరేట్ టెక్స్ట్ అని పెడితే ఆటోమేటిక్గా ఇక్కడ జీపీటీ స్క్రిప్ట్ కూడా వచ్చేస్తుంది. మీరు కావాలంటే ఈ స్క్రిప్ట్నే మన వీడియో జనరేషన్లో యూస్ చేసుకోవచ్చు. మనకు కావాలంటే డైరెక్ట్గా ఇంగ్లీష్ భాష సెలెక్ట్ చేసుకుని, మనకి ఇంగ్లీష్ స్క్రిప్ట్ వచ్చింది కాబట్టి మన ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే ఈ స్క్రిప్ట్ తగ్గట్టుగా అవుట్పుట్ వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ మీరు సెలెక్ట్ చూసారు కదా, ఇంగ్లీష్ ఈ వాయిస్ సెట్ అవుతుందని చెప్తుంది. మనం యాక్చువల్గా ఇప్పుడు మన సెట్ అయ్యే స్క్రిప్ట్లు ఏంటో మనం చూసుకోవాలి, దానికి తగ్గ ఆడియోని కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను జెన్నిఫర్ని సెలెక్ట్ చేశాను.
This audio was generated with Nero AI technology.
So చూసారా, జెన్నిఫర్ సెలెక్ట్ చేసి ఇంగ్లీష్ సెలెక్ట్ చేస్తే ఇది సపోర్ట్ అవుతుంది. అలా మనకి ఏ పర్టికులర్ స్క్రిప్ట్, ఏ పర్టికులర్ ఈ ఆడియో ఇచ్చే మోడల్ సూట్ అవుతుందో కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేనేం చేస్తానంటే మన తెలుగు వీడియో కావాలి కాబట్టి, సో తెలుగు వీడియో కోసం నేను చాట్ జీపీటీని యూస్ చేసి ఆల్రెడీ ఒక తెలుగు స్క్రిప్ట్ అయితే సెలెక్ట్ చేశాను. ప్రోటీన్స్ యొక్క ఉపయోగాలు ఏంటని చెప్పి నేను కొన్ని లైన్స్ ఆఫ్ టెక్స్ట్ని తీసుకున్నాను. సో నేను ఆ పర్టికులర్ టెక్స్ట్ని అయితే కాపీ చేస్తున్నాను. మీకు శాంపుల్ కోసం మరీ ఎక్కువ కంటెంట్ సెలెక్ట్ చేయట్లేదు, నేను కాపీ సెలెక్ట్ చేసి ఇక్కడ ఈ టాపిక్లో నేను పేస్ట్ చేయాలి. కాకపోతే ఇక్కడ మీకు ఇందాక చెప్పినట్టుగా మనకి ఏ టెక్స్ట్ పడితే ఆ టెక్స్ట్ ఇస్తే మనకి ఆడియో కూడా సపోర్ట్ అవ్వాలి కాబట్టి ఫస్ట్ నేను భాష ఏ భాష అయితే సెలెక్ట్ చేయాలో ఆ భాషని సెలెక్ట్ చేయాలి. సింతి అనే ఒక వాయిస్ని సెలెక్ట్ చేశాను. సింతి అనే వాయిస్ని సెలెక్ట్ చేసి మన తెలుగు భాషలో అవుట్పుట్ కావాలి కాబట్టి తెలుగుని సెలెక్ట్ చేశాను. సింతి అనే ఒక లేడీ వాయిస్ అయితే తెలుగు లాంగ్వేజ్ సపోర్ట్ అవుతుంది. మన ఈవెన్ మన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉండాలి, మన ఇచ్చే అవుట్పుట్ న్యూట్రల్, హ్యాపీయా, సర్ప్రైజ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది కాబట్టి నేను హ్యాపీ అనే ఒక ఆప్షన్ సెలెక్ట్ చేశాను. ఇప్పుడు నేను స్క్రిప్ట్ని చాట్ జీపీటీలో సెలెక్ట్ చేసిన స్క్రిప్ట్ని పేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నా ఆడియో వచ్చేసింది, నా కావాల్సిన టెక్స్ట్ వచ్చేసింది, నా మోడల్ సెలెక్ట్ అయింది. ఈ పర్టికులర్ ఆడియోని ఈ మోడల్ మనకి అవుట్పుట్లో వీడియో చెప్తుంది అనమాట. ఇప్పుడు నాకు వచ్చేసిన తర్వాత నేను బ్యాక్గ్రౌండ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఈ పర్టికులర్ వీడియోకి అవుట్పుట్ గ్రీన్ స్క్రీన్లో కావాలనుకుంటే గ్రీన్ స్క్రీన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో గ్రీన్ స్క్రీన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాక్చువల్లీ సెలెక్ట్ అవ్వట్లేదు, యాక్చువల్లీ గ్రీన్ స్క్రీన్ సెలెక్ట్ అవుతుంది. లేదంటే మన బ్యాక్గ్రౌండ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన ఇమేజెస్ ఏదైనా ఉంటే ఇమేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే ఏ ఇమేజ్ ఇచ్చి డైరెక్ట్గా ఏఐనే ఒక పర్టికులర్ బ్యాక్గ్రౌండ్ జనరేట్ చేయమన్నా బ్యాక్గ్రౌండ్ జనరేట్ చేస్తుంది. ఈ ఇమేజ్ని సెలెక్ట్ చేయగానే ఆటోమేటిక్గా ఈ అమ్మాయి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ వచ్చేసింది. చిన్న గ్లిచ్ ఉన్నట్టుంది. యాక్చువల్లీ నేను సెలెక్ట్ చేసినప్పుడు గ్రీన్ స్క్రీన్ అయితే వచ్చింది, బట్ ఇప్పుడు గ్రీన్ స్క్రీన్ తీసుకోవట్లేదు. సో డిఫాల్ట్ లైట్ అంటే వైట్ కలర్లో రావాలి, బట్ ప్రజెంట్ అయితే మనకి ఒక బ్యాక్గ్రౌండ్ పెట్టేసాం కాబట్టి ఏ బ్యాక్గ్రౌండ్ వచ్చిన ఇమేజ్ని సెలెక్ట్ చేశాను. ఇప్పుడు నాకు అవతార్ సెలెక్ట్ అయి ఉంది, నెక్స్ట్ టెక్స్ట్ ఇన్పుట్ తెలుగులో ఉంది, నా బ్యాక్గ్రౌండ్ కూడా రెడీగా అయిపోయింది. ఇప్పుడు మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నేను జనరేట్ చేసే వీడియో కేవలం షార్ట్స్ అనే కాదు, మీరు కావాలంటే ఈ పర్టికులర్ ఫుల్ స్క్రీన్ లో కూడా పెట్టుకోవచ్చు. బట్ అది ఫస్ట్ నుంచి ప్రాసెస్ అయితే మార్చుకోవాల్సి వస్తుంది. బట్ యాజ్ ఆఫ్ నో నేను జనరేట్ చేసిన వీడియోని యాజ్ it ఈస్గా నాకు కంటెంట్ వచ్చేసింది కాబట్టి నేను ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. జనరేట్ వీడియో మీద ప్రెస్ చేస్తే సరిపోతుంది. జనరేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడైతే మన వీడియోకి అయితే జనరేషన్ కొంత టైం తీసుకుంటుంది. వన్స్ ఆ వీడియో జనరేట్ అయిపోయిన తర్వాత మనకు ఆ టైం లైన్లో వీడియో వచ్చేసిన పూర్తి డీటెయిల్స్ అయితే కనిపిస్తుంది. ఇందాక టెస్ట్ చేసినప్పుడు నా దాదాపుగా ఒక 5 to 6 minutes అయితే టైం పడుతుంది వీడియో జనరేషన్కి. మరి ఇప్పుడు చూద్దాం ఎంత టైం పడుతుందో. ఈ లోపల కావాలంటే మనం ఇంకొక వీడియోని కూడా జనరేట్ చేసుకోవచ్చు. మన డాష్ బోర్డ్లోకి వెళ్తే మన ప్రీవియస్ వీడియో ప్రోగ్రెస్ తెలుస్తూ ఉంటుంది. మనం జనరేట్ వీడియోలోకి వెళ్ళి మనం కొత్త వీడియో జనరేట్ చేద్దాం అనుకున్నది ఏదైనా కూడా జనరేట్ చేసుకోవచ్చు. సో నేను మీకు ఎందాక చెప్తా అన్నాను కదా, మీరు కేవలం రీల్స్ అనే కాకుండా మన ఫుల్ స్క్రీన్ యూట్యూబ్ వీడియోస్ కావాలన్నా కూడా జనరేట్ చేసుకోవచ్చు. దానికి మోడల్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మోడల్కి ఫుల్ స్క్రీన్ సపోర్ట్ అవుతుంది, ఈవెన్ రీల్స్ కూడా సపోర్ట్ అవుతుంది. అలాగే ఏ మోడల్ ఉందో ఆ మోడల్ తగ్గట్టుగా మనం సెట్ అయ్యే మోడల్స్ మాత్రమే మనం చూస్ చేసుకోగలుగుతాం అనమాట. వన్స్ మనం చూస్ చేసుకున్న తర్వాత మిగిలిన స్టెప్స్ అన్ని సేమ్ ఉంటాయి. నెక్స్ట్ టెక్స్ట్ ఇవ్వడం, ఆ పర్టికులర్ ఆడియోకి బై డిఫాల్ట్గా అయితే ఇంగ్లీష్ తీసేసుకుంటుంది. మీరు బ్యాక్గ్రౌండ్ కావాలంటే బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు గ్రీన్ స్క్రీన్ సెలెక్ట్ అయింది. గ్రీన్ స్క్రీన్ కావాలంటే గ్రీన్ స్క్రీన్, లేకపోతే వైట్ స్క్రీన్ వైట్ స్క్రీన్ పెట్టుకోవచ్చు. లేదంటే అప్లోడ్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి మనకు ఉన్న ఫోటోను అప్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే ఏ ఇమేజ్ని తీసుకోవచ్చు. ఇలాగ మనం సేమ్ ప్రాసెస్ దీనికి కూడా అప్లికబుల్ చేయొచ్చు. మనం ఇందా జనరేట్ చేసిన వీడియో అయితే ఇంకా 32% ప్రాసెస్ అయిందని చూపిస్తుంది. ఈ లోపల నేను దీంట్లో ఉన్న ప్రైజింగ్ ఫీచర్స్ కూడా చూపించేస్తాను. ఒకసారి నేను అప్గ్రేడ్ మీద వెళ్తే ఫ్రీ కంటెంట్తో కేవలం ఫ్రీగా వచ్చే దాంట్లో కనుక కేవలం 1 minute వీడియోని మాత్రమే మనం జనరేట్ చేయగలుగుతాం. ఇందులో ఉన్న ఒక లిమిటేషన్ ఇది. మనకు కావాలంటే మిగిలిన ఫుల్ ఎక్కువ ఎక్కువ మినిట్స్ జనరేట్ చేయాలంటే మీరు ఖచ్చితంగా అమౌంట్ పే చేయాల్సిందే. ఇక్కడ చూడండి 751 రూపీస్ వీక్లీ ప్యాకేజ్ ఇస్తున్నారు. Duration up to 10 minutes, any videos or TTS. కేవలం 10 మినిట్స్ మాత్రం డ్యూరేషన్ ఇస్తున్నారు. Coins expire at the end of the paid period. మళ్ళీ 5 కాయిన్స్ ఇంక్లూడెడ్ అని చెప్తున్నారు. 751 weekly. Next 1800 rupees. Next maximum monthly వచ్చి 2000 రూపీస్. కొంచెం కాస్ట్లు అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా క్లారిటీ చెప్పలేని ఏంటంటే ఆ కాయిన్స్ జనరేషన్కి ఎన్ని, లేకపోతే 10 మినిట్స్ వీడియోస్ ఎన్ని అన్లిమిటెడ్ అనేది పాయింట్ అయితే మెన్షన్ చేయలేదు. కానీ కాయిన్స్కి ఏమో 1 వీడియోకి 1 కాయిన్ రెడ్యూస్ అయినా మరి 5 వీడియోస్ జనరేట్ చేసుకోవచ్చు అనేది అయితే ఇంకా క్లారిటీ ఇందులో మనకి అర్థం కాలేదు. బట్ ఓవరాల్గా అయితే కొంచెం అమౌంట్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. మనకైతే వీడియో అయితే జనరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియోని ప్లే చేసే ముందు మనకి మీకు చెప్పానుగా 1 కాయిన్ అయితే ఫ్రీగా వస్తుంది. మన వచ్చిన వీడియోని డౌన్లోడ్ నో వాటర్ మార్క్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి డౌన్లోడ్ మీద ప్రెస్ చేస్తే ఆ ఫస్ట్ వీడియో అయితే డౌన్లోడ్ ఫ్రీగా అయిపోతుంది మనకి. సో డౌన్లోడ్ అయిపోయిన వీడియో మీకు ఒకసారి ప్లే చేస్తాను.
శక్తిని పెంచుతాయి మరియు మానసిక శక్తిని మెరుగుపరుస్తాయి.
సో యాక్చువల్గా మనం జనరేట్ చేసిన స్క్రిప్ట్లో నేను ఫస్ట్ టెస్ట్ చేసిన దాంట్లో కంప్లీట్గా 43 సెకండ్స్ వీడియో అయితే వచ్చింది. ఇందులో అయితే ఒక 5 to 5 seconds output మాత్రమే వచ్చింది. సో కొంచెం మేరకు ఆడియో సింక్ వచ్చింది. 100% ఆడియో సింక్ అని చెప్పట్లేదు కానీ కొంతమేరకు ఆడియో అయితే సింక్ అయింది. సో ఓవరాల్గా కొన్ని కొన్ని గ్లిచెస్ అయితే ఉన్నాయి యాప్లో. మీరు ఈవెన్ ఫుల్ అమౌంట్ పే చేసే ముందైనా కూడా ఆలోచించుకోవాల్సింది, ఎందుకంటే 100% యాక్యురేట్గా అయితే రావట్లేదు. కొన్నిసార్లు గ్లిచెస్ వస్తున్నాయి. బట్ అలా అయితే మీకు క్రెడిట్ వేస్ట్ అయిపోయినట్టే. బట్ ఓవరాల్గా అయితే మాత్రం టెక్స్ట్ టు వీడియో కొంచెం ఫాస్ట్గానే జనరేట్ అవుతుంది. అంటే నేను 1 minute clips వరకు జనరేట్ చేశాను కాబట్టి మీరు ఇంగ్లీష్ భాషలో కూడా టెస్ట్ చేయొచ్చు, హిందీ భాషలో లాంగ్వేజ్ మీకు నచ్చిన లాంగ్వేజ్లో అయితే మీకు టెక్స్ట్ ఇచ్చి మీరు ఇచ్చిన స్క్రిప్ట్కి ఆటోమేటిక్గా ఒక ప్రెజెంటర్ కింద వీడియోస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇది స్టూడియో నీరియో.ai సంబంధించిన పూర్తి సమాచారం. ఇటువంటి లేటెస్ట్ AI tools content కోసం మన AI tools Telugu channel subscribe చేసుకోండి.